ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి కళ్ళు మూసుకొని ఈ సాయిని పట్టుకోమ్మా, కేవలం ఒక తప్పు వల్లనే నీ సమస్య తీరటం లేదు, వెంటనే ఇది తెలుసుకొని సరిచేసుకో, ఆ క్షణమే నువ్వు కోరింది నీ ముందుంటుంది అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తితో బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో విని తెలుసుకుందాం. ఎందుకంటే రేపటి గురువారం నాడు మన జీవితంలో రాబోయే సంతోషం అంతా ఇంతా కాదు. ఎందుకంటే మనం చేసిన తప్పులకు దానికి తగిన శిక్షని ఈరోజు మనం అనుభవిస్తున్నా ఎంతో కొంత ఆనందంగా ఉన్నాము అంటే అది నిజంగా బాబాగారి కృప వల్లనే, బాబాగారి చల్లని చూపు వల్ల ఈరోజు మనం ఇంత చిన్న ఆనందమైన పొందుతున్నాము అని అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏ కష్టం వచ్చినా సరే బాబా ముందు కూర్చుని ధైర్యంగా మన మనసులో ఉన్న కోరికలు కానీ కష్టాలు కానీ పంచుకుంటున్నాము అంటే అది కేవలం బాబాగారి దయ వల్లనే ఇదంతా జరుగుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. కష్టం అనేది ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది. కాకపోతే ఎక్కడ తప్పులు చేస్తున్నామో వాటిని గ్రహించలేక నానా అవస్థలు పడుతూ ఉంటాం. ప్రతి మనిషి తన సమస్యల వల్లనే కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ కష్టం, ఆ సమస్య ఏ విధంగా వస్తుంది అంటే ఖచ్చితంగా తన కోరికల వల్లనే. ఆ కోరికలనేవి మనం అంతం చేసుకోగలిగితే సమస్యలనేవి ఉండవు. మనం అడిగిన అడ్డమైన కోరికలన్నింటినీ ఆ భగవంతుడు ఈరోజు తీరుస్తున్నాడు అంటే దానికి కారణం మనకేదో గట్టి గుణపాఠం తగలబోతుంది అని అర్థం చేసుకోవాలి. జీవితంలో ఏదో సమస్య అనేది రాబోతుంది. ఆ సమస్య నుండి మనం పెద్ద గుణపాఠం అనేది నేర్చుకోబోతున్నాము అని అర్థం చేసుకోవాలి. ప్రతి మనిషి జీవితంలో ఇలాంటివి కష్టాలు కానీ సమస్యలు కానీ వారికి వారే కొని తెచ్చుకోవడం జరుగుతుంది. తల్లి, నువ్వు కరువులో ఉన్నావని అరువు తీసుకుంటే తర్వాత ఆ అరువు రేపు నీకు బరువైతే జీవితం కన్నీళ్ల చెరువవుతుంది. అందుకే ఆడంబరాలకు పోకుండా ఉన్నదానితో ఆనందంగా జీవించడం, బ్రతకడం నేర్చుకోవాలి. బంధాలు బలంగా ఉండాలి అంటే ఒకప్పుడు ఇద్దరు బ్యాలెన్స్గా ఉంటే సరిపోతుంది అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు నీ చేతిలో డబ్బుంటేనే విలువలు, బంధాలు నిలబడతాయి అన్న స్థాయికి మనం చేరుకున్నాం. ఈ జీవిత ప్రయాణంలో వయసైపోయిన ప్రతి మనిషి మరణిస్తాడు. మనసు విరిగిన ప్రతి మనిషి మరణిస్తూ జీవిస్తాడు. జీవితంలో ఒక ప్రత్యేకమైన సందర్భం కోసమని దేన్ని కూడా దాచి ఉంచకూడదు. నువ్వు జీవించి ఉండడమే అత్యంత ప్రత్యేకమైన సందర్భం అని గుర్తుపెట్టుకో.
తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు నీలా ఉండాలి, ఇతరులలా ఉండాలని అనుకోవడం ఆపేస్తే నువ్వు నీలాగే ఉండడం మొదలవుతుంది. అది గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే ఒకరి గురించి ఆలోచిస్తూ ఇతరుల సుఖాలు చూసి, వారు వారి జీవితంలో అనుభవిస్తున్న సంతోషం చూసి నువ్వు కూడా అలా ఉండాలని, నా జీవితం ఎందుకు ఇలా తయారయ్యిందని నువ్వు బాధపడుతూ కూర్చుంటే అది నిన్ను ఇంకా బాధ పెడుతుందే తప్ప ఏ విధమైన ఆనందాన్ని ఇవ్వదు. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నీకిష్టమైన ప్రతీదాన్ని నువ్వు కోల్పోక తప్పదు. ఈ రోజు కాకపోతే అది రేపు అవుతుంది. మనం సంపాదించే దాన్ని బట్టి మన జీవన విధానం అనేది ఉంటుంది. మనం ఇతరులకు చేసే సాయాన్ని బట్టి జీవితంలో ఆనందం అనేది మనకు దొరుకుతుంది. ప్రతి మానవుని జీవితము ఒకేలాగా ముగుస్తుంది. కాకపోతే వారి జీవిత కాలంలో వారు ఎలా జీవించారు, ఎలా చనిపోయారు అన్నదాని మీద మాత్రమే వారి మధ్య తేడా అనేది గుర్తుపెట్టుకోవాలి. తల్లి, నీలోని అపరాధ భావం ఎంత మొత్తంలో ఉన్నా అది నీ గతాన్ని మార్చలేదు. నీలో ఎంత ఆందోళన ఉన్నా నీ భవిష్యత్తును కూడా మార్చలేదు. కాబట్టి ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. ఆ భగవంతుడు నీకు కావలసింది సమయానికి అందిస్తాడు. ఏది కోరుకున్నా ధర్మబద్ధమైనదైతే ఖచ్చితంగా అది నీ ముందుకొచ్చి వాలుతుంది. ఈ రోజు కాకపోతే రేపటి రోజున అది నీ దరి చేరుతుంది. దాని గురించి నువ్వు ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. తల్లి, నీ జీవితంలో నిన్ను అనేక సమస్యలు చుట్టుముట్టవచ్చు. వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నీ బ్రతుకు మరింత భారం అవుతుంది. సమస్యలను రెండుగా విభజించు. వాటిలో నువ్వు పరిష్కరించలేని సమస్యలను ప్రక్కకు తోసేయి. నువ్వు పరిష్కరించగలిగే సమస్యల మీదే మాత్రమే దృష్టి పెట్టి వాటిని సాధ్యమైనంత త్వరగా పరిష్కరించుకో. పరిష్కారం అనేది తన చేతిలో లేని సమస్యల గురించి ఆలోచిస్తూ కూర్చునే వాడికి జీవితంలో ఓటమనేది తప్పదు. కాబట్టి నువ్వు ఏ విధంగా ఆలోచిస్తూ నీ గతాన్ని తవ్వుకొని బాధపడుతూ కూర్చుంటావో ఆ సమస్యలు నిన్ను ఇంకా చుట్టుముడతాయి. కాబట్టి వాటిని దూరంగా ఉంచు. సాధ్యమైతే వాటి నుండి బయటపడడానికి ప్రయత్నం చేయి. అంతేకాని దాని గురించి ఆలోచిస్తూ కన్నీరు కారుస్తూ నీ అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకున్నావంటే నీ కుటుంబ పరిస్థితి ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించు తల్లి. మనిషిలో ఎన్ని లోపాలు ఉన్నా వాటిని సరిదిద్దుకోవడానికి అసలు ప్రయత్నించకపోవడమే అసలైన లోపమని చెప్పాలి. లోపాలను మనం సవరించుకోవాలి. జీవితంలో ఏదైనా సరే ఇవ్వడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. తిరిగి రావడం, పొందడం అనేది మన చేతుల్లో ఉండదు. ఈరోజు నువ్వు ఏదైనా చేజార్చుకున్నావు అంటే అది తిరిగి నీ దాకా చేరాలి అంటే కాస్త ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ఆ భగవంతుడు నిర్ణయించబడి ఉంటుంది. ఎప్పుడు ఏ సమయానికి ఏది దూరం అవ్వాలి, ఏది దగ్గర చేయాలి అన్నది నీ కర్మఫలాలను బట్టి నువ్వు వాటిని దూరం చేసుకోగలుగుతావు. ముందు నీ జీవితంలో నువ్వు చేసిన తప్పులను సరిచేసుకో. ఒంటరితనం అంటే ఒంటరిగా ఉండడం కాదు తల్లి. నీ కష్టాన్ని చెప్పుకోవడానికి నీ చుట్టూ ఎందరు ఉన్నా నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేకపోవడం, అదే ఒంటరితనం. ఈరోజు నీకు ఈ Sai ఉన్నాడు. నువ్వు ఒంటరిదానివి ఎలా అవుతావు చెప్పు? నీకు ఈ Sai తోడు ఉన్నంత వరకు నువ్వు ఎప్పుడూ కూడా అనాథవి కాలేవు. ప్రేమగా మాట్లాడుతున్న వారందరి మనసులో ప్రేమ ఉండకపోవచ్చు తల్లి, కానీ చనువుగా గొడవపడి, హక్కుగా కోప్పడి, బాధ్యతగా వెంట ఉండే వారి మనసులలో ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది. ఎప్పుడు అలాంటి మనస్తత్వాలు ఉన్న వారిని దూరం చేసుకోవద్దు తల్లి. మనిషి ఒక మనిషిలా బ్రతికేది తల్లి గర్భంలో ఉన్నంత కాలమే. ఎందుకంటే అక్కడ ఎవరూ తప్పు చేయరు. చుట్టూ చీకటి ఉన్నా భయం వేయదు, దేనిపైన ఆశ ఉండదు, నాది అనే స్వార్థం ఉండదు, ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. అందుకే అంటారు మనిషి చూసిన గుడి తల్లి గర్భం మాత్రమే అని. ఒక మనిషి జీవితంలో అద్భుతం అనేది ఎప్పుడైనా జరగవచ్చు, కానీ దానికోసం ఎదురు చూస్తూ కూర్చోలేం కదా. అనుక్షణం ఆనందం కోసం వెతుకులాడడమే నిజమైన జీవితం కనిపిస్తుంది తల్లి. ఒక మంచి పుస్తకం ఎలా అర్థం కాదో ఒక మంచి మనిషి కూడా అలాగే అర్థం కాడు. ఏదైనా సరే లోతుగా చదవాల్సిందే. అప్పుడే ఆ మనిషి యొక్క జ్ఞానం, ఆ మనిషి యొక్క తెలివితేటలు, ఆ మనిషిలో ఉన్న పరిజ్ఞానం నీకు అర్థమవుతుంది. ఈ సృష్టిలో పేగుబంధం తప్ప అన్ని బంధాలు వ్యాపార బంధాలే. తల్లి, ఈరోజు నీకు కష్టం వచ్చింది కదా అని దానిని చూస్తూ బాధపడుతూ ఉన్న పరిస్థితులను మరిచిపోయి నువ్వు చేసే పనిని కూడా దృష్టిలో పెట్టుకోకుండా మౌనంగా కూర్చుంటే వాటి వల్ల నీకు ఎంత నష్టం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు. ఈరోజు చిన్న చిన్న తప్పుల వల్లే రేపు పెద్ద సమస్యలుగా మారుతాయి. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కాదమ్మా. స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే నీకు అర్థమవుతాయి. లేదంటే ఎదుటివారు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను నీకు కనబడతాయి. అందుకే కష్టం విలువ తెలుసుకో. ఆ భగవంతుడు ఇచ్చిన కష్టానికి ఒక పరమార్థం ఉంటుంది. దానివల్ల నువ్వు పొందే అనుభవం చాలా గొప్పది. తల్లి, ఈరోజు కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ సాయిని పట్టుకో అంటే వెంటనే పట్టుకున్నావు. నీ సమస్య తీర్చడానికే నేను వచ్చాను. ఎక్కడ తప్పులు చేస్తున్నావో వాటిని గ్రహించి సరిదిద్దడానికే నీ ముందుకొచ్చాను. నీ జీవితంలో ఉన్న బాధలు, కన్నీళ్ళు ఏ ఉన్నా సరే వాటిని మాయం చేయడానికే ఈ Sai వచ్చాడు. తల్లి, నీ కోసం ఒక బంధం ఎదురు చూస్తూ ఉంది అంటే దానిని ఎప్పుడూ కూడా దూరం పెట్టకు. ఎందుకంటే ఆ బంధం ఒక్కసారి దూరమైతే చాలా బాధలు పడాలి. నీ కోసం ఎదురు చూసే మనిషిని ఒక గంట, లేదు అంటే ఒక పూట, లేదా ఒక రోజు నిర్లక్ష్యం చెయ్యి, తప్పులేదు. అదే పనిగా ప్రతిరోజు చేస్తూ ఉన్నావంటే ఏదో ఒక రోజు నువ్వు పిలిచినా పలకనంత దూరం వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరినీ అంత తొందరగా దూరం చేసుకోవద్దు.
నిప్పుకి కూడా చెదలు పట్టాయని నమ్మించగల మనుషుల మధ్య బ్రతుకుతున్నాం. నువ్వు నిజం చెప్పినా ఒక్కోసారి నేరమే అవుతుంది. అది వాళ్ళ వాళ్ళ కర్మఫలాలను బట్టి వారు తప్పకుండా అనుభవిస్తారు. ఈరోజు నీ పైన నింద వేశారు అంటే అది నిందైపోదు. ఎందుకంటే ఆ భగవంతుడి ముందు నువ్వు చెప్పుకోవాలి. ఒకవేళ నిజంగా నువ్వు తప్పు చేసి ఉంటే ఆ భగవంతుడి ముందు క్షమాపణ కోరు. అంతేకాని నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఒక నింద నుండి నువ్వు బాధని అనుభవిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు వారికి శిక్షని విధిస్తాడు. ఈ రోజు వారు నిన్ను చూసి నవ్వవచ్చు, కానీ రేపటి రోజున అదే నవ్వుకు కారణమవుతారు. కర్మ ఊరికేనే వెనక్కిపోదు. నీకేమి నేర్పాలో అన్నీ నేర్పించి అప్పుడు గాని నిన్నొదిలి వెళ్ళదు. దూరం దుఃఖంగా మారినప్పుడు ప్రేమ లోతెంతో బంధం విలువేంటో మనకు తెలిసి వస్తుంది. అప్పుడే ఒక మనిషి విలువ కూడా అర్థమవుతుంది. వెనక్కి తిరిగి చూడకు. నిన్ను కాదనుకున్న కాలం కోసం, నిన్ను వద్దనుకున్న మనుషుల కోసం ఎప్పుడూ కూడా తిరిగి చూడకూడదు. అలాంటి వారి బంధం కోసం నువ్వు ఎదురు చూడడం కూడా వ్యర్థమే అవుతుంది. కోరుకున్నది దొరకనంత కాలం మనిషి వెంట పడుతూనే ఉంటాడు. ఒక్కసారి కోరుకున్నది దొరికితే ఆ తర్వాత దాని గురించి మర్చిపోతాడు. అదే మానవుని యొక్క లక్షణం. తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. అందుకే ఈ జీవితానికి సరిపడనంత ఆనందం ఈ Sai నీకు అందించబోతున్నాడు. నువ్వు ఆనందంగా ఉండబోతున్నావు. నీ వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండబోతున్నారు. తల్లి, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. వేరే వాళ్ళు ఇబ్బంది పడినా పర్వాలేదు, నేను ఇబ్బంది పడకూడదు అనేది మొరటితనం అవుతుంది. అలాంటి మనస్తత్వం నా బిడ్డకు లేదు. నేను ఇబ్బంది పడినా పర్వాలేదు, నా వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేది మంచితనం అవుతుంది. అలాంటి మంచితనం నా బిడ్డలకు ఖచ్చితంగా ఉంది. అలాంటి వారిని సదా ఈ Sai రక్షిస్తూ ఉంటాడు. నేను బాగుండాలి అనుకోవడం స్వార్థమవుతుంది. నాతో పాటు అందరూ బాగుండాలి అనుకోవడం మంచితనం అవుతుంది. నేను ఎలా ఉన్నా ఎదుటివారు బాగుండాలి అనుకోవడం గొప్పతనం అవుతుంది. నా బిడ్డలెప్పుడు గొప్ప స్థాయిలో ఉండాలన్నదే నా కోరిక. ఒకరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండటం జీవితం కాదమ్మా. మనం బాధలో ఉన్న మరొకరికి సంతోషం ఇచ్చేదే నిజమైన జీవితం. తల్లి, నువ్వు ఎంత ఆనందంగా ఉంటే నీ ఆరోగ్యం కూడా అంత బాగుంటుంది. ఈరోజు నీ మనసు కలత చెందిందని బాధపడుతూ కూర్చుంటే నువ్వు నీ ఇంటి వాళ్లను కూడా బాధ పెట్టిన దానివవుతావు. తల్లి, జీవితంలో మంచి రోజులను చూడాలి అంటే చెడ్డ రోజులను దాటుకుని రావాల్సిందే. కావలసిందల్లా మనిషికి ఓపిక, ధైర్యం, కృషి, పట్టుదల ఇవి ఉంటే ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోగల శక్తిని ఆ భగవంతుడు కల్పిస్తాడు. మంచి కోసం ఎప్పుడూ కూడా తాపత్రయపడాలి. ఆనందంగా ఉన్నప్పుడు మాట ఇవ్వకూడదు, కోపంగా ఉన్నప్పుడు సమాధానం ఇవ్వకూడదు, బాధలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎలాంటి నిర్ణయాన్నైనా సరే ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. ప్రతి మనిషి కూడా ఎవ్వరికి భయపడవలసిన అవసరం లేదు. ప్రతి పనికి మాలిన వాళ్ళకి మనమంటే ఏంటో మనం రుజువు చేయవలసిన అవసరం కూడా లేదు. మనం మన పనికి ఎంత న్యాయం చేస్తున్నాము అన్నది ముఖ్యం. మనకు ఎవరైతే సహాయం చేసిన వాళ్ళకి మనం ఎంత రుణపడి ఉన్నామనేది కూడా ముఖ్యం. అది గుర్తుంచుకొని నువ్వు నీ జీవితాన్ని సరిదిద్దుకుంటే సరిపోతుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరిలాగే నవ్వుతూ బ్రతకాలి. అంతేగాని అందరినీ అయిన వాళ్లను అనుకోకుండా అందరూ నా వాళ్లే అని మురిసిపోయి నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే ప్రమాదకరమైనది. అలాంటి వారిని నువ్వు దగ్గర చేసుకుని నీ జీవితాన్ని అగాధంలోకి నెట్టుకోకు తల్లి. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ ఉంటారు, నీతో అవసరం లేదు అంటే నిన్ను విమర్శిస్తూ ఉంటారు. అలాంటి వారిని నీ జీవితంలో ఎప్పటికీ నమ్మవద్దు. అవసరాలన్నీ తీరిపోయాక చేసిన మంచిని మరిచిపోతారు. కీడు తలపెట్టాలని చూస్తే కాలం సహించదు కదా, మరి ధర్మం ఊరుకోదు కదా. జీవితాంతం మర్చిపోలేని గుణపాఠం అలాంటి వారికి నేర్పిస్తుందిలే. నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. అడవికి పోయినా గాని రాముడు రాజే అయ్యాడు. జూదంలో ఓడిపోయినా గాని ధర్మరాజు రాజే అయ్యాడు. వ్యక్తిత్వం ఉన్నోడికి గెలుపుతో సంబంధం లేదు, రాజ్యంతో పని లేదు. ఉన్నంతకాలం ఒంటరిగా ఉన్న రాజే అవుతాడు. ఒకరిని నాశనం చేయాలనే దుర్బుద్ధితో ఉన్నవాడు చివరికి వాడే నాశనమైపోతాడు. అదే కదా కర్మ ఫలితం అంటే. మరి అలాంటి కర్మఫలానికి నువ్వు చూసి భయపడాలే గాని ఎవరో మనిషి అన్న మాటలకు ఎవరో నిందించారని నువ్వు భయపడకూడదు. ఆ భగవంతుడిని చూసి భయపడాలి. భగవంతుడు రేపు నాకు ఎలాంటి జీవితాన్ని ప్రసాదిస్తాడా అని భయపడాలి. నువ్వు చేసే పనులను చూసి నువ్వు భయపడాలి. నువ్వు ఏదైనా తప్పు చేస్తుంటే భయపడాలి. అంతేకాని ఒక మనిషి నిన్ను నిందించాడు అని నువ్వు భయపడకూడదు తల్లి. పాపపుణ్యాలనేవి మనిషి ఆధీనంలోనే ఉంటాయి. నీకు నచ్చినది చేసే అధికారం నీకున్నా వాటి ఫలితాలను నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం నాదే అని ఆ భగవంతుడు ఎందుకు చెప్తాడు తల్లి? నువ్వు అర్థం చేసుకోవాలి. నీ జీవిత గమ్యాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎవరి కన్నీళ్లతోనూ దాహం తీర్చుకోకూడదు తల్లి. కర్మ ఫలితమై తిరిగొచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒకరోజు ఇలానే జరుగుతుంది. కాబట్టి ఒకరి చెడు కోరుకోవద్దు, ఒకరి మంచిని మాత్రమే కోరుకో. ప్రేమగా ఉండడం నేర్చుకో, అలవరుచుకో. అలాంటివి నీకు వందేళ్ల ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకున్నా కాలం తప్పకుండా శిక్షిస్తుంది. మరి ఇంకెందుకు బాధపడతావు? మండుతున్న చెట్టు మీద ఏ పక్షి వాలదు. అలాగే కోపంతో రగిలిపోయే వానికి సుఖ సంతోషాలు ఎన్నడూ ఉండవు. నువ్వు ఎంత శాంతంగా ఉంటే ఆ భగవంతుడు నీకు అంత అండగా ఉంటాడు, గుర్తుపెట్టుకో తల్లి.
ప్రతి మనిషి ఒక్కటి మర్చిపోతున్నాడు. పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడు అని నమ్మే మనం ఇతరులకు హాని చేసేటప్పుడు మాత్రం అదే దేవుడు చూస్తాడని ఎందుకు తెలుసుకోకూడదు? ఇది ఎంత మూర్ఖత్వంగా ఆలోచిస్తూ ప్రతి మనిషి తప్పు చేస్తాడు. ప్రతి మనిషి జీవితంలోనూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఇనుముని ఎవ్వరూ నాశనం చేయరు తల్లి, దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని కూడా ఎవరూ నాశనం చేయరు, అతని చెడు ఆలోచనలే తనని నాశనం చేస్తాయి. తల్లి, నీకొక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాను. రేపటి గురువారం నాడు నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని చూడబోతున్నావు. ఈ Sai మీద నమ్మకముంచు, నీకు ఆనందాన్ని కలిగిస్తాను. నీ ఇంటికి ఆహ్వానితుడనై వస్తాను. నా బిడ్డ నా కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తుందని తెలుసు. తనకు ఆనందాన్ని నింపడానికే స్వయంగా నేనే వస్తాను తల్లి. ఈ Sai సందేశం విని నిశ్చింతగా పడుకోమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు చాలా గొప్ప సందేశాన్ని మనందరి కోసం అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మన Sai భక్తులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.